మీరు ఎప్పుడైనా ఒక యాభై ఒక్క ఏళ్ళ మనిషి మొత్తం భారత ప్రభుత్వాన్ని ఎదిరించి గెలవడం విన్నారా? ఈరోజు మనం పొట్టి శ్రీరాములు గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై రెండులో మద్రాసులో ఒక సన్నని మనిషి అన్నం మానేసి కూర్చున్నాడు. దానికి డిమాండ్ ఏంటో తెలుసా? తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని. యాభై ఆరు రోజులు ఒక్క ముద్ద కూడా తినలేదు, నీళ్లు తప్ప ఏమీ తాగలేదు. ఎముకలు కనిపించేలా బక్కచిక్కిపోయాడు. కానీ ఉపవాసం ఆపలేదు. నెహ్రూ వద్దు అని మళ్ళీ మళ్ళీ అన్నాడు, కానీ అతను వినలేదు. డిసెంబర్ పదిహేను రాత్రి తొమ్మిది గంటలకు మౌంట్ రోడ్లో ఒక చిన్న ఇంటిలో పొట్టి శ్రీరాములు గారు చివరి శ్వాస విడిచారు. ఆ వార్త ఆంధ్రాకి చేరగానే మంటలు రాజుకున్నాయి. మూడు రోజులు ఆంధ్ర అంతా మంటల్లో తగలబడ్డాయి. పోలీస్ ఫైరింగ్లో ఏడు మంది చనిపోయారు. రైళ్లు తగలబడ్డాయి, ఆఫీసులు ధ్వంసమయ్యాయి. నెహ్రూ గారు భయపడ్డారు. కేవలం పది నెలల్లో ఆంధ్రప్రదేశ్ పుట్టింది, అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడులో. ఒకరు ప్రాణం పెట్టినందుకు ఇవాళ మనకి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ఏర్పడ్డాయి. ఇవాళ మన బడులు, బస్టాండ్లు, ఆసుపత్రులు ఆయన పేరుని ఇంకా మోస్తూనే ఉన్నాయి. ఆయన చివరి మాటలు, నేను చచ్చిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడే వరకు నా ఆత్మకు శాంతి ఉండదు. ఆయన చనిపోయాడు. రెండు రాష్ట్రాలు పుట్టుకొచ్చాయి.